హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను చెప్తే ఉన్నాను, ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఆ పరమాత్మ, ఆ విశ్వశక్తి మనకు అన్ని అందిస్తుంది. ఎప్పుడైతే మనం కల్మాసం పెట్టుకొని ఈశాసూయ ద్వేషంతో చూడితే ఫస్ట్ వచ్చేది రోగం, తర్వాత ఇవన్నీ నెగిటివ్ థాట్సే. అద్దం ఎలా శుభ్రంగా ఉంటుందో నీట్గా, అలా మనస్సాక్షిని నీట్గా శుభ్రంగా ఉంచుకోండి. ఏదో అక్కడక్కడ నీకు డిస్టర్బ్ రావచ్చు, చిన్న చిన్న వాటితో చితికిపోయి చిన్న చిన్న విషయాలకి భయపడిపోయి పారిపోవద్దు. మాకు అప్పయింది, బాధపడుతున్నారు, ఎవరో ఏదో అనుకుంటారు, నలుగురు అలాంటి ఎవ్వరు ఏం చేయరు. కానీ మీలో ఒక అద్భుతమైన ధైర్యాన్ని పెంచుకొని, మనోధైర్యాన్ని పెంచుకోండి మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ నెల 27, 28, 29 తారీఖు అద్భుతమైన క్లాస్ ఉంటుంది. ఆ రోజు శుక్రవారం దయోదశి, శుక్రవారం ద్వాదశి రోజు శుక్రవారం స్టార్ట్ చేస్తున్నాను క్లాసు. శనివారం త్రయోదశి, ఆదివారం చతుర్దశి తెలుసు కదా. అలాంటి అద్భుతమైన గడియల్లో నేను క్లాస్ ఇవ్వటం జరుగుతుంది కనుక అది మామూలు విషయం కాదండి. శుక్రవారం అద్భుతంగా కలిసి వచ్చింది. మీరు శుక్ర, శని, ఆదివారం మీకు సెలవే ఉంటుంది, ఏ పని ఉండదు. ఆదివారం, శనివారం, ఆదివారం కనుక మీరు రావచ్చు. బిజినెస్ కానీ, డబ్బు సమస్య కానీ, పెళ్లి ఇబ్బందులు కానీ, వ్యాపార అభివృద్ధి కానీ, ఏదైనా పోనీ మాకు నిధి నిక్షేపాలు కనిపిస్తున్నాయి, ఆల్ ఇన్ వన్, ఏదైనా ఒక్కసారి మీరు వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. Thank you మిత్రమా. ఈరోజు ఒక అద్భుతమైన క్లాస్ చెప్పుకుందాము. జీవితం చాలా చాలా గొప్పది మిత్రమా. ఎప్పుడు భయపడి ఏదో బాధపడి నీ జీవితాన్ని అనర్గళంగా నిలిచిపోవద్దు. డబ్బు నీకు కావాలంటే ముందు బాగా డబ్బును చూడటం నేర్చుకోండి. బాగా బాగా చూడాలి. ఎప్పుడు చూసినా డబ్బు నీ చేతిలో, నీ జేబులో ఉండాలి అంతే. ఎప్పుడు నీ జేబు నిండుగా డబ్బు ఒక 10,000 కానీ 50,000 కానీ లక్ష నీ జేబులో ఎప్పుడు ఉండాలి. ఫోన్లో కాదు, ఫోన్లో ఉండని, కానీ ఎంతో కొంత డబ్బు ఖచ్చితంగా నీ జేబులో ఉండాలి. దాని మీద నీ చేయి ఉండాలి. ఎప్పుడు గుండెకు ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది, మనోధైర్యాన్ని పెంచుతుంది. మొత్తం ఎప్పుడు చూసినా ఫోన్ పేలో పెట్టుకొని జేబులో రూపాయి లేకుండా తిరగొద్దు. కనుక మీరు తక్షణం మీకు డబ్బు కావాలంటే రాగి నాణాలు దొరుకుతాయి.
రాగి నాణ్యం కానీ లేకపోతే మన దగ్గర రూపాయి బిళ్ళలు ఉంటాయి, 5 రూపాయలు వాటితో మీరు శుక్రవారము బ్రహ్మముహూర్తంలో లేచి బియ్యం ఒక గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ చల్లి అక్కడ ఆ రూపాయిని పంచామృతాలతో కడిగేసి ఆ రూపాయిని పసుపు కుంకుమ పెట్టి కొద్దిగా చల్లి మీరు లక్ష్మీ ఆగమనం చేసుకోవచ్చు. ఏమని? ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః. ఇలా 101 సార్లు, 108 సార్లు మీరు జపించి అమ్మని పిలిస్తే ఖచ్చితంగా శుక్రవారం ఇంకా అమావాస్య పౌర్ణమి రోజు ఇంకా బాగుంటుంది. ఇది బ్రహ్మముహూర్తంలో చేయొచ్చు, నైట్ పడుకునేటప్పుడు 12 గంటలు కూడా చేయొచ్చు. 108 సార్లు బాగా గుర్తుపెట్టుకొని ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ, రెండు విధాలుగా రెండు మంత్రాలు చదువుకోవచ్చు. ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి ఆవాహయామి, ఇది కూడా చేసుకోవచ్చు. ఇలా 108 సార్లు మీరు గినుక ఈ బీజాక్షరాన్ని పలుకుతూ ఈ మంత్రాన్ని జపించటం వల్ల మీ జీవితంలో ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం జరుగుతుంది. బాగుంటారు, అందంగా, ఆరోగ్యంగా, సంకల్ప.